Hi friends, trading facts YouTube ఛానల్కు స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టర్టిల్ ట్రేడింగ్ అంటే తాబేలు ట్రేడింగ్ అని అర్థం. దీని మూలార్థం slow and steady wins the race గురించి మనందరికీ తెలుసు. ఇంకా చెప్పాలంటే వేగంగా పరిగెత్తే కుందేలును తాబేలు ఓడించిన కథ ఉంది కదా. అంటే కొన్ని సిస్టమేటిక్ విధానాలు ట్రేడింగ్లో గనక వాడితే ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లో విజయం సాధించవచ్చు అనే సూత్రం ఈ టర్టిల్ ట్రేడింగ్లో ఉంది. అయితే ఈ టర్టిల్ ట్రేడింగ్ ఎక్కువగా గ్రూప్ ఆఫ్ పీపుల్ చేయడం ద్వారా విజయాన్ని సాధిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరంలో జరిగిన ఒక టర్టిల్ ట్రేడింగ్ ద్వారా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ నూట డెబ్బై ఐదు మిలియన్ డాలర్లు అంటే సుమారుగా పన్నెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను ఎలా సాధించారో ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం. అమెరికాలో రిచర్డ్స్ డెన్నిస్ అనే ట్రేడర్ తన స్నేహితుడు విలియం ఎకర్ట్తో ఈ టర్టిల్ ట్రేడింగ్ ద్వారా బాగా సంపాదించవచ్చు అని ఛాలెంజ్ చేశాడు. దీంతో డెన్నిస్ తన శపథాన్ని సాధించుకోవడానికి ఇరవై ఒక్క మంది మగవారిని, ఇద్దరు ఆడవారిని ఇంటర్వ్యూ ద్వారా ఎన్నుకొని తన ప్రయోగాన్ని మొదలుపెట్టాడు. ఇక్కడ డెన్నిస్ ఆషామాషా వ్యక్తి కాదు. అప్పటికే ఐదు వేల డాలర్లతో వంద మిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు సంపాదించి ఆ కాలంలోనే ప్రపంచంలోనే గొప్ప ట్రేడర్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఉన్నాడు. ఈయన ఉద్దేశం ఏమిటంటే కొన్ని నియమాలు పాటిస్తే ఎటువంటి వారైనా స్టాక్ మార్కెట్లో సక్సెస్ కాగలరనేది ఈయన ప్రగాఢ విశ్వాసం. ఇప్పుడు డెన్నిస్ ఈ ఇరవై మూడు మంది ఔత్సాహిక ట్రేడర్స్ను రెండు వారాల పాటు ఈక్విటీ ఫ్యూచర్స్లో మెలకువలు, అసలు అవి ఎలా పనిచేస్తాయి, అసలు ఫ్యూచర్స్ ఫండమెంటల్స్ ఏమిటో సవివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మధ్య మధ్యలో వారి అవగాహనపై ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ వారిలో ఇంట్రెస్ట్ని పెంచేవాడు. ఇక తర్వాత నెల మొత్తం ఒక్కొక్కరికి డీమ్యాట్ అకౌంట్స్ ఇచ్చి చాలా పరిమితిలో డబ్బులు వేసి స్వయంగా ప్రతి ఒక్కరిని గైడ్ చేస్తూ ఒక నెల మొత్తం ట్రేడింగ్ చేపించేవాడు. ఇలా నెల అయిన తర్వాత ఇరవై మూడు మందిని రెండు గ్రూపులు చేసి ఒక గ్రూపులోని వ్యక్తులకు తక్కువ పరిమితిలో ట్రేడ్ చేయమని స్వేచ్ఛనిచ్చి రెండవ గ్రూపును మరికొద్ది రోజులు ట్రైన్ చేసేవాడు. ఇలా మరొక నెల పాటు ఫస్ట్ గ్రూపు పెర్ఫార్మెన్స్ను బట్టి ఒక్కొక్కరి డీమ్యాట్ అకౌంట్లో డబ్బు జమ చేస్తూ ఒక క్రమ పద్ధతిలో ట్రేడింగ్ క్వాంటిటీని పెంచేవారు. ఇలానే రెండవ గ్రూప్ని కూడా మెయిన్ గ్రూపులో కలిపేసి ట్రేడింగ్ రూమ్లో ప్రతి ఒక్క గోడపై తన నియమాలను ట్రేడర్ ఏ వైపు తిరిగినా అగుపించేటట్టు ఉంచేవాడు. ఇలా ట్రేడర్స్కు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఎప్పటికప్పుడు లోపాలు సరిచేస్తూ ఐదు సంవత్సరాల్లో అక్షరాల పన్నెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల సంపదను సృష్టించేటట్టు చేశాడు. ఆ రోజుల్లో ఇది అమెరికా స్టాక్ మార్కెట్ చరిత్రలో ఒక సంచలనంగా మారింది. సో ఇక్కడ టర్టిల్ ట్రేడింగ్ ద్వారా పెద్ద ఉపయోగం ఏమిటంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి ట్రేడింగ్ సమయంలో ఒకరి అభిప్రాయాలను మరొకరు పంచుకోగలగడానికి అవకాశం ఉంటుంది. లాభమైన నష్టమైన ఒక గ్రూప్కు చెందింది కాబట్టి ప్రతి ట్రేడరు స్ట్రిక్ట్గా తను అనుకున్న నియమాలను లేక తనను గైడ్ చేసే వ్యక్తి నియమాలను తప్పక ఫాలో అవుతాడు. ఇక్కడ ట్రేడర్ మైండ్ సెట్ కాన్స్టాంట్గా ఉంటుంది, ఎమోషన్స్ కంట్రోల్డ్గా ఉంటాయి. సో స్టాక్ మార్కెట్లో సక్సెస్ కావడానికి ఎక్కువ శాతం పాసిబిలిటీ ఉంటుంది. దీనివల్లనే టర్టిల్ ట్రేడింగ్ అద్భుత విజయాలు సాధించగలుగుతుంది. ఇటువంటి టర్టిల్ ట్రేడింగ్ సిస్టమాటిక్ విధానం వివిధ దేశాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. మరీ అమెరికాలో టర్టిల్ ట్రేడింగ్ ద్వారా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కాన్స్టెంట్గా ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. సో మీరు కూడా మీ స్నేహితులు నలుగురు లేక ఐదుగురు ఉంటే ఒక గ్రూపుగా ఏర్పడి ట్రేడ్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ కాగలరు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.